ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుడు మన కోరికలన్నీ తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మకు ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు సాయి సందేశంగా ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, సమయం లేదు తల్లి, 24 గంటలు మాత్రమే ఉంది. ఆ ఏడు కొండల స్వామి వెంకన్న తన మాటగా ఒక మాటను నీతో చెప్పమని నన్ను పంపాడమ్మా. తప్పక విని తీరాల్సిన మాట వింటావా అంటూ సాయినాథుడైతే ఈరోజు ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు ఆ మాట ఏంటి, అంత అద్భుతమయమైన మాట ఏంటి, తప్పకుండా విని తీరాల్సిందేనండి. ఎందుకంటే సాయినాథుడు ఎలాంటి సూచన, ఎలాంటి సందేశాలు, ఎలాంటి సంకేతాలు అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే. సాయినాథుని మీద నమ్మకం ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక్క 2 నిమిషాలు అది ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఈరోజు సాయినాథుడు మనకు సందేశం తెలుసుకునే ముందు చాలా అద్భుతంగా అక్క మా జీవితాల్లో బాబావారు ఎన్నో అద్భుతాలను చాలా తక్కువ వ్యవధిలోనే మేము చూస్తున్నామక్క. ఈ సందేశాలు వినడం వల్ల మాకు ఎంతో మంచి జరుగుతుంది. మాకు మన సబ్స్క్రైబర్లు కూడా అండి చాలామంది అంటూ ఉన్నారనమాట, కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు, మా ప్రాబ్లమ్స్ నిజంగా అన్నింటినీ కూడా చక్కగా సాల్వ్ చేసుకోగలుగుతున్నాం అక్క, నిజంగా మీకు కృతజ్ఞతలు మాకు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నందుకు. మా ప్రాబ్లమ్స్ కనుక ఒక్కసారి కనుక నమ్మకంతో మేము బాబావారిని మా కష్టాన్ని మేము చెప్పుకొని కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నాము. మీరు కూడా బాబావారి దగ్గర చక్కగా మా ప్రార్థనలు పెడుతూ ఉన్నారక్క, మీకు చాలా ధన్యవాదములు అని చెప్పి. నిజమే అండి, మీ సమస్యలు ఏవి ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి సాయినాథుడు ఇచ్చేస్తారు. మరి తప్పకుండా మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి ప్రార్థనలు అయితే పెడతాను. మీ హ్యాపీనెస్ని తప్పకుండా మరలా మరలా నాకు తెలియచేయండి. అప్పుడు నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మీరు పెట్టే కామెంట్ అనేది నాకు చాలా చాలా సహాయం అవుతుంది. అది మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ చేయటానికి మీకు తెలియకుండానే మీరు ఒక మంచి పని చేసిన వారు అవుతారు. తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అలాగే కొంతమంది అంటూ ఉన్నారు, అక్క మాకు ఇంతగా బాబావారు సహాయం చేస్తూ ఉన్నారు అని చెప్పి మీ హ్యాపీనెస్ని తెలియచేస్తూ ఉన్నారు, కానీ చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు. తప్పకుండా ఈ రెండు పనులు మీరు చేసి నాకు హెల్ప్గా, సపోర్ట్గా నిలుస్తారని ఆశిస్తున్నాను. మీరే నాతో షేర్ చేసుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, మరి బాబావారి సందేశం, బిడ్డ, సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న స్వామి నీకు ఒక మాట చెప్పాలని తన మాటతో నాకు చెప్పాడు, నన్నే పంపారు. అదేంటో తెలుసా? నువ్వు అవసరం ఉన్న చోట, అవసరం లేని చోట అతిగా మాట్లాడేస్తున్నావంట. అవసరం లేని చోట తలదూర్చి ఇబ్బందుల పాలు అవుతున్నావు. నీ విలువను నువ్వే పోగొట్టేసుకుంటున్నావు, నీ మర్యాదను నువ్వు పోగొట్టుకుంటున్నావు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావు. అదే కారణంగా ఈరోజు నీకు ఏడుకొండల వెంకన్న తన మాటగా నాతో చెప్పమని కొన్ని మాటలు అయితే నీకు చెప్పారు తల్లి. ఏమాత్రము ఈ శనివారం రోజు ఆ వెంకన్న స్వామి మీద, నీ సాయి మీద నీకు నిజంగా నమ్మకము, భక్తి, విశ్వాసం ఉన్నా సరే తప్పకుండా విని తీరాలమ్మా. నువ్వు ఎందుకో తెలుసు, ఇది నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే, కేవలం నీ కోసమే. ఈ వీడియో ఎవరైతే చూస్తూ ఉన్నారో వారి కోసమేనండి వెంకన్న స్వామి ఈ మాటలు అన్నవి పంపించారు, నా ద్వారా చెప్పిస్తున్నారు, జాగ్రత్తగా విను అంటూ సాయినాథుడు అయితే ఇలా అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, బిడ్డ, నువ్వు ఈ 8 చోట్ల మౌనంగా ఉండడం వలన నీ గౌరవం అనేది పెరుగుతుంది తల్లి. అలాగే నిన్ను ఎవరు చులకన చేయరు. ఎలాంటి చోట నువ్వు మాట్లాడకూడదో ఇప్పుడు నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకో తెలుసా? ఇది నీ ఎదుగుదలను ఎంతో ఉపయోగపడుతుందమ్మా. ఎంతో అమూల్యమైన మాటలు ఇవి. ఒక గ్రామంలో ఒక వ్యక్తికి ఎక్కువగా మాట్లాడే అలవాటు అనేది ఉంది. నలుగురు కలిసి ఒకే చోట ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళి ఏదో ఒకటి వాగుతూ ఉండేవాడు. ఒకసారి తన కష్టాల గురించి, మరొకసారి ఇతరుల గురించి, అలాగే కొన్నిసార్లు ఇతరులకు అడగకుండానే సలహాలు ఇచ్చేస్తూ అలాగా తను ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. ఎదుటివారి మనసులో ఏమనుకుంటున్నారో అన్న విషయం అసలు పట్టించుకునేవాడు కాదు. అక్కడ ఉన్నవారు అతడితో విసిగిపోయి ఉన్నారు. అతడు కనిపించిన వెంటనే వాగేవాడు. అతను వచ్చాడు అంటేనే వెంటనే వెళ్ళిపోవాలి అని అతనికి అందరూ కూడా దూరంగా పారిపోతూ ఉండేవారు. ఇక కూర్చుంటే ఏదో ఒకటి చెప్తాడురా బాబు అని అతన్ని విమర్శించేవారు. అప్పుడు ఆ వ్యక్తి, నేను ఎక్కువగా మాట్లాడడం వల్లనే నాకు గౌరవం ఇవ్వడం లేదు అని బాధపడేవాడు. ఒకరోజు ఎక్కువగా మాట్లాడే ఆ వ్యక్తి ఇంటి బయట కూర్చున్నప్పుడు ఒక జ్ఞాని అటుగా వెళ్ళడం చూసి అతని వద్దకు వెళ్ళి ఇలా అంటూ ఉన్నాడు. స్వామి, నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల అందరూ నా నుండి పారిపోతున్నారు, నాకు విలువ కూడా ఇవ్వడం లేదు. దీనికి మీరే ఒక పరిష్కారం అనేది చెప్పాలి అని అంటాడు. దానికి ఆ జ్ఞాని ఇలా సమాధానం ఇచ్చాడు. అవసరం వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే మాట్లాడాలి. అప్పుడు మన ఆత్మగౌరవం అనేది వ్యక్తిత్వం అవతలి వారికి అర్థమవుతుంది. అలాగే కొన్ని చోట్ల మాట్లాడకూడదు. అలా మాట్లాడితే అవమానం జరుగుతుంది. ఎవరైతే ఈ 8 చోట్ల మౌనంగా ఉంటారో వారి గౌరవం అమాంతం కూడా పెరుగుతుంది. అది ఎప్పుడు కూడా నువ్వు గుర్తు పెట్టుకోవాలి బిడ్డ. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లు వాగితే చులకనైపోతావు. భార్య ముందు ఎక్కువగా మాట్లాడకూడదు. దీనివల్ల భర్త గౌరవం తగ్గిపోతుంది. నీకు తెలుసా, భార్య తన భర్త చెప్పే ప్రతి మాటను తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెబుతుంది అని. ఇలా భార్య ముందు వాగితే నా భర్త కుక్క వాగినట్లు వాగుతున్నాడు అని భార్య తన మనసులో అనుకుంటుంది. అదే మాటను తల్లిదండ్రులతో కూడా చెప్తుంది. తల్లిదండ్రుల వద్ద చెప్పి భర్త పరువును కూడా తీసేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు దీనివల్ల అత్తమామల ముందు అల్లుడు లోకు అయిపోతూ ఉంటాడు. కనుక మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం పెరుగుతుంది. బిడ్డ, నువ్వు మాట్లాడేటప్పుడు మరొకరు వేరొక విషయం మాట్లాడుతున్నారు అంటే నీ మాటలు వారికి ఇష్టం లేదు అని అర్థం. ఎక్కడైతే నీ భావాలు అర్థం చేసుకోరో అక్కడ మౌనంగా ఉండడం చాలా మంచిది. ఎందుకో తెలుసా? కొన్నిసార్లు మన సమస్యలను మనం అడగకుండానే ఇతరులకు చెప్పడం ప్రారంభించేస్తూ ఉంటాం. అవునా? నువ్వు కూడా అలానే చేస్తున్నావు. నీ మాటలు అవతలి వ్యక్తికి భారంగా అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఎదుటివారు నీ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపడం లేదు. కనుకనే ఈ చోట నువ్వు ఖచ్చితంగా మౌనంగా ఉండాలి. కూతురుని లేదా ఇంటి ఆడపిల్లను ఇచ్చిన చోట మౌనంగా ఉండాలి. ఎందుకో తెలుసా? ఆడపిల్ల అత్తవారింటికి వదిలి పుట్టింటికి వస్తే సమాజంలో గౌరవం ఉండదు. ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే పుట్టింటి వారికి గౌరవం కూడా ఉండదు. అందుకనే నీకన్నా పై స్థాయిలో ఉన్న వారితో గట్టిగా మాట్లాడకూడదు. నువ్వు ఉన్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, వేరే వాళ్లకు అనుకూలంగా ఉన్నప్పుడు గట్టిగా అసలు మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే నువ్వు ప్రమాదంలో పడిపోతావు. కనుకనే ఇక్కడ కూడా నువ్వు మౌనంగా అన్నది వహించాలి. స్నేహితుల వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. నీకు తెలుసా, ఎక్కువగా మాట్లాడితే ఆ వ్యక్తి కొన్ని మాటలు తరువాత తన బాధను, తన లోపాలను చెప్పుకోవడం ప్రారంభిస్తాడు. దీనివల్ల భవిష్యత్తులో అతనికి అనేక రకమైనటువంటి ఇబ్బందులు కూడా వీరి వల్ల కలగవచ్చు. ఎవరైనా సరే నీపై కోపంగా ఉన్నప్పుడు నువ్వు నిశ్శబ్దంగా ఉండాలి. కొన్ని నిమిషాల తరువాత వారి కోపం తగ్గి నీ నిశ్శబ్దాన్ని భరించలేక నీకు క్షమాపణలు చెప్తారు. గుడిలో అస్సలు మాట్లాడకూడదు ఎక్కువగా. ప్రశాంతంగా ఉన్న చాట ఎక్కువగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని బుద్ధి లేని వారుగా అనుకుంటారు కదా. ఒక విషయం గురించి పూర్తిగా తెలియకపోయినా సరే, లేదా సగం మాత్రమే తెలిసినా కూడా ఆ విషయాలపై మాట్లాడితే నీ మూర్ఖత్వం బయటకు తెలుస్తుంది. అందరూ నిన్ను మూర్ఖుడిగా చూస్తారు. నిన్ను జ్ఞానం లేని వారిగా పరిగణిస్తారు. అలా ఎప్పుడు కూడా మాట్లాడకు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. అలాంటి వారు నీ గురించి కూడా ఇతరుల వద్ద చెడుగానే చెప్తారుగా, అవసరం ఉంది కదా అని ఒక వ్యక్తిని పదే పదే అసలు పొగడవద్దు బిడ్డ. మొదట 2 సార్లు అది మంచిగా ఉన్న ఆ తరువాత చిరాకుని అనిపిస్తుంది. ఇక ఈ 8 చోట్ల మౌనంగా ఉంటే వారి గౌరవం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. అలాగే వారు ఎలాంటి ఇబ్బందుల్లో కూడా పడకుండా ఉంటారు. అలాగే తెలివి తక్కువగా ఉన్న వ్యక్తిలో కనిపించే లక్షణాలు కూడా ఇవేనమ్మా. అలా తెలివి తక్కువతనంతో ఎప్పుడూ ఉండకు. తెలివి తక్కువ వ్యక్తుల్లో కనిపించే 11 లక్షణాలను ఇప్పుడు నేను చెప్పనా? ఈ లక్షణాలు కలవారు జీవితంలో ఎప్పుడు కూడా వెనకబడుతూనే ఉంటారు. ముందుకు అన్నదే వెళ్ళలేరు. మరింత మాట్లాడుతున్నాడు, అవసరానికి సహాయం చేస్తున్నాడు, తాగినప్పుడు డబ్బులు తనే ఇస్తున్నాడు అని స్నేహితుడిని లేదా తెలిసిన వ్యక్తిని తన ఇంటిలోనికి తీసుకురావడం, లోకువ ఇచ్చుకోవడం, ఇలాంటి వాడు అందరికన్నా చాలా తెలివి తక్కువవాడు బిడ్డా. తనపై కోపం చూపించిన తన వారిని తిట్టిన వారితో నవ్వుతూ ఏమి జరగనట్లు మాట్లాడితే వాడికి తెలివి తక్కువ అని అర్థం చేసుకోవాలి. కారణం లేకుండా నవ్వడం, సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవడం నలుగురితో తెలివిలేని వాడిగా చేస్తాయి కదా. అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. తన సొంత పని వదిలేసి ఉచితంగా అందరికీ సహాయం చేసేవాడు జీవితంలో బాగుపడడు. ఇలాంటి వాడు ఇంట్లోనికి వారికి కూడా నచ్చడు. నీ పని కన్నా ఎదుటివారి పని ఎక్కువ కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తప్పుడు పనులు చేసే ఉద్దేశం లేకపోయినా సరే మద్యపానం చేసే చోట, వేశ్యలు ఉండే చోట తన స్నేహితులకు తోడుగా వెళ్ళేవాడు కూడా జ్ఞానం లేనివాడు అని అర్థం చేసుకోవాలి. పరుల ముందు మంచివాడిగా కనపడడానికి తనకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు లేదా తోడబుట్టిన వాళ్లకు దానం చేసేవాడు అందరికన్నా తెలివి తక్కువవాడు. భార్య మాటలు విని కన్న తల్లిదండ్రులను నిందించేవాడు, సోదరి లేదా సోదరుడితో గొడవలు పెట్టుకునేవాడు సమాజంలో దేనికి కూడా పనికి రాకుండా పోతాడు బిడా. ఎందుకంటే తోడబుట్టిన వాళ్ళు తల్లిదండ్రుల తర్వాతే కదా ఎవరైనా. ఇతరులు చేసిన తప్పుడు పనులకు తాను స్వతహాగా నేరం అంగీకరించి జైలుకు వెళ్ళేవాడు ఇంకా తెలివి తక్కువవాడు. భార్యను సమర్థించేవాడు, భార్య తప్పుడు పనులు చేస్తున్న భార్యపై ఉన్న ఇష్టంతో తనతోనే కలిసి ఉండేవాడు. ఇలాంటి వాడిని తన భార్య కాలి కింద చెప్పులాగా చూస్తుంది.
తెలివి తక్కువ వాడు తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని ఇతరులకు చెబుతాడు. అలాగే రహస్యాలను కూడా తనలో దాచుకోకుండా ఇతరులకు చెప్పేస్తూ ఇబ్బందులు పడిపోతూ ఉంటాడు. తల్లి తండ్రి మాట వినకుండా తిరిగేవాడు, బయట వారి కోసం సొంత వారిని నిందించేవాడు, ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడినవాడు, తెలివి తక్కువవాడు. అలాగే ఎక్కువగా మాట్లాడే తల్లిని భార్యను ఒక్క చోట ఉంచి వారు తల్లి కూతుర్లలాగా కలిసి ఉండాలి అనుకునేవాడు జీవితాంతం భ్రమలోనే బతుకుతాడు బిడ్డ. విన్నావుగా తల్లి? ఆ ఏడుకొండల వెంకన్న తన మాటగా నాకు ఏం చెప్పి పంపారో ఇవి చెప్పి పంపారమ్మా. ఎందుకంటే కొన్ని చోట్ల నువ్వు అతిగా మాట్లాడేస్తున్నావు, అనవసరమైన విషయాలు తలదూర్చేస్తున్నావు, దానివల్ల ఇబ్బంది పడుతున్నావు, ఎదుటి వారికి చులకనైపోతున్నావు. ఎప్పుడు కూడా అలా ఉండకు, నీ ప్రవర్తన నువ్వు మార్చుకో. అలాగే తెలివి తక్కువతనంగా కూడా నీ స్థాయికి మించి నీ తాహతకు మించి సహాయాలు చేసి ఇబ్బందులు పడుతున్నావు. అలాగే కొన్ని నువ్వు మూర్ఖపు పనులు కూడా చేస్తూ ఉన్నావు. వీటన్నింటినీ కూడా వదిలేసి ఒక తెలివివంతులుగా జీవితంలో నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగాలి. ఆ ఏడుకొండల వెంకన్న స్వామితో పాటు నీ సాయి కూడా ఆశిస్తున్నాను. నీ పని మీద ఎప్పుడు కూడా నీకు నీ సాయి ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి. నీకు తెలుసో తెలియకో నువ్వు ఏదైనా తప్పులు పొరపాట్లు చేస్తూ ఉంటే, చెడు దారిలో వెళ్తూ ఉంటే దారి మళ్లించడానికి నీ సాయి ఉన్నాను కదా, భయపడకు, నీకు నా తోడు ఎప్పుడూ ఉంటుంది అని సాయినాథుడు అయితేనండి ఈరోజు చాలా అత్యద్భుతంగా బాబావారి సందేశం ఇచ్చారు. మరి ఈ సందేశంలో ఎంతో అర్థం ఉంది, పరమార్థం దాగి ఉంది. మరి ఈ అర్థాన్ని మనం అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో గొప్ప గొప్ప మార్పులు మనకు చోటు చేసుకుంటాయి. మరి మరలా మరో సాయినాథుని సందేశంతో మరలా మిమ్మల్ని అందరినీ కలుసుకునేంత వరకు ఆ సాయినాథుని కృప కరుణా కటాక్షములు మనందరిపై ఉండాలని, మనందరము కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబావారిని వేడుకుంటూ మీ అందరికీ కనుక ఈ వీడియో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.